యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు వైఎస్ఆర్ గార్డెన్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సుమారు 7.5 కోట్ల రూపాయల చెక్కులను మహిళా సంఘాలకు అందజేశారు. మహిళా ఆత్మగౌరవం పెంపుతో పాటు ఆర్థికంగా ఎదగడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని ఐలయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రజాపాలనలో ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నట్టు తెలిపారు. గ్రామీణ మహిళల ఆర్థిక బలం పెరగడంలో ఈ రుణాలు కీలక పాత్ర పోషిస్తాయని చెప్పారు.
ఎక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి.
నియోజకవర్గానికి మాత్రం 18, అవును, 7.5 కోట్ల రూపాయలు మన ఆలేరు నియోజకవర్గానికి రావడం చాలా గర్వంగా అనిపిస్తుంది. గట్టిగా మళ్ళొకసారి చప్పట్లతోటి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం ఫ్రీ బస్సు
సపోర్ట్ చేస్తలేరు. బాగా అనిపిస్తుంది అంటే మన ఆత్మగౌరవం పుట్టొచ్చినట్టుగా, అవునా కాదా? ఇంతకంటే పెద్ద శారీ కొనుక్కొచ్చుకుంటాం లేదా? ఇప్పుడు మా అక్క, మా శోభక్క 1,00,000 రూపాయల చీర కూడా కొనుక్కుంటుంది, మా పద్మక్క 1000 రూపాయల చీర కొనుక్కుంటుంది. కానీ అది 1,00,000 చీరనా 1000 చీరనా కాదు, అందరికీ నచ్చినట్టుగా.
చీరలు పిట్టలు రాకుండా బెదురు పెట్టినట్టుగా ఉండేది. ఇవాళ ఆడపడుచులు ఎక్కిస్తున్నటువంటి చీరలు వాళ్ళు కట్టుకొని మురిసిపోతా ఉంటే ప్రభుత్వం ఎంతో సంతోషిస్తా ఉంది, రేవంత్ ఎంతో సంతోషిస్తా ఉన్నాడు, బీర్ల ఐలయ్య గారు ఎంతో సంతోషిస్తా ఉన్నాడు. కాబట్టి మీ ఆనందమే మా ఆనందం, మీరు ఎదగండి, ఆత్మస్థైర్యంతోనే ముందుకు ఎదగాలని చెప్పేసి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3.5 లక్షల సంఘాలకు 304 కోట్లు మూడో దశగా విడుదల చేసినందుకు మీ అందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా ఈ వడ్డీ లేని రుణాలు మీ అందరి చేత మీ సంఘాలనే కాదు మీ కుటుంబాలను కూడా బలోపేతం చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం. మొన్ననే చీరల పంపిణీ కార్యక్రమం.
ఈరోజు మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు చెక్కుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో రేవంత్ అన్న నాయకత్వంలో, బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఆలేరు నియోజకవర్గం ఇవాళ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అనడానికి ఇవాళ ఒక మంచి నిదర్శనము. 18 కోట్ల రూపాయలు జిల్లా వ్యాప్తంగా వస్తే సుమారుగా ఆలేరు నియోజకవర్గానికి సగభాగం ఇవాళ ఆలేరు నియోజకవర్గానికి ఇవాళ వడ్డీ లేని రుణాల చెక్కుని ఇవాళ మనం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇల్లులో కావచ్చు, సీఎం రిలీఫ్ గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ మహిళలకు కూడా పూర్తి స్థాయిలో పెట్రోల్ బంకుల నిర్వహణ కూడా ఆలేరు నియోజకవర్గంలో మహిళలకే కేటాయించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాం. కిషోర బాలికల విషయంలో కూడా మీరు 15 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ గ్రూప్లలో చేర్పించాలని చెప్పేసి కూడా మీ అందరినీ వేడుకుంటా ఉన్నాం. కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ఆ లక్ష్యంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలి, ఆర్థికంగా ఎదగాలనేదే మా అందరి కోరిక.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం. గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా మహిళల ఆత్మగౌరవం పెంచాలి, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. గతంలో ఉన్నటువంటి 18 నుంచి 60 సంవత్సరాల సంఘాలు ఉన్నటువంటి సభ్యులకు సడలించుకుంటూ 15 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలకు కూడా మహిళా సంఘంలో చేర్చాలి. ప్రతి మహిళను మా అక్క చెల్లె తల్లందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో కోటి మంది మహిళలను కోటి చేయాలనే లక్ష్యంతో మా ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకే ఈ తెలంగాణలో ఏ పథకం 10 ఏళ్ళుగా అయినటువంటి ఇలా ఇండ్ల విషయంలో ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 చొప్పున అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం, ముఖ్యంగా మహిళా సంఘాలు బలోపేతం చేసి మహిళలను ఆర్థికంగా బలపరచాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మా మంత్రులు చేస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఇలా మా మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇచ్చి మా సీతక్క గారు ఒక ఆడబిడ్డగా, ఆడపడుచుగా ఆడపడుచులందరినీ కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మొన్ననే జరిగినటువంటి సమావేశంలో వివోఏలకు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలని నిర్ణయం తీసుకొని మహిళా సంఘాలను బలోపేతం చేసినందుకు మహిళా సంఘాలకు ప్రత్యేకంగా నిధులిచ్చి ఆర్థికంగా డెవలప్ చేయడంలో ఈ ప్రభుత్వం గుర్తించే ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం మహిళల అండతోటి ఇంకా రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఎక్కువ నిధులు ఇచ్చి ఎక్కువ అభివృద్ధి చేస్తుంది.